Hi everyone, welcome back our channel Myhome Foods 2023. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయలతోటి నిల్వ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. అంతేకాదండి, సీజన్ స్పెషల్ ఈ కార్తీక మాసంలో మనకి ఉసిరికాయలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయలతోటి సంవత్సరం అంతా కూడాను నిలువ ఉండేటట్టుగా పచ్చడి పెట్టుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఉసిరికాయలన్నింటినీ కూడాను నేను ఇక్కడ అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడాను వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఉసిరికాయలు పచ్చడికి మనం తీసుకునేటప్పుడు పైన ఎటువంటి మచ్చలు లేకుండా చూసుకొని తీసుకోవాలి. అలా ఉంటే ఉసిరికాయలు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి ఉన్నటువంటి తడంతా కూడాను ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకొని ఒక్కోటి పక్కన పెట్టుకోవాలి. తడి ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకని తడి లేకుండా అన్నీ కూడాను ఈ విధంగా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు కోసం నేను ఇక్కడ ఒక 50 గ్రాముల వరకు చింతపండును తీసుకున్నానండి. ఇది పచ్చళ్ళ చింతపండు, కొంచెం పులుపు మీడియంగా ఉంటుంది ఇది. ఒకవేళ కొంచెం పులుపు ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం తగ్గించి తీసుకోండి. అర కేజీ ఉసిరికాయలకి ఈ 50 గ్రాముల చింతపండు పులుసు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసు, ఈ చింతపండులో ఉన్నటువంటి విత్తనాలు, తొక్కులు అన్నీ కూడాను శుభ్రంగా తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి చింతపండు త్వరగా నానిపోతుంది. ఇప్పుడు ఈ నానిపోయిన చింతపండు అంతా కూడాను ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసామంటే మనకి చింతపండులో ఉన్నటువంటి గుజ్జు అనేది వస్తుంది. ఇలా అంతా కూడాను శుభ్రంగా తీసుకున్న తర్వాత ఒక స్టీల్ గిన్నె తీసుకొని దానిపైన ఈ విధంగా స్ట్రైనర్ ఒకటి పెట్టుకున్నామంటే అందులోకి మనం నానపెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఇలా కనుక చేసామంటే మనకి గుజ్జు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. అసలు తొక్కు పీచు ఏమీ రాదండి, చాలా చక్కగా వస్తుంది ఇలా స్ట్రైనర్లో నుంచి. చూసారా, చాలా బాగా వచ్చింది. ఇలా చేయడం వల్ల మనకి పని అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా చింతపండులో ఉన్నటువంటి పులుపునంతా కూడాను తీసేసుకొని ఇప్పుడు ఈ పులుపుని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే వాటర్ అంతా ఇంకిపోతుంది. గుజ్జు అనేది మనకి చిక్కగా తయారవుతుంది.
ఇప్పుడు చూడండి, 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా పోయి చింతపండు గుజ్జు అనేది చాలా బాగా వచ్చింది. ఎక్కువ ఉన్నా మాడిపోతుంది. ఇలా ఈ విధంగా వస్తే చాలు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినటువంటి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఉసిరికాయలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉసిరికాయలు అన్నీ కూడాను ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. అన్ని ఉసిరికాయలు ఒకేసారి పట్టవు కాబట్టి నేను వీటిని రెండు భాగాలుగా డివైడ్ చేసి వేసుకుంటున్నానండి. మనం ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నట్లయితే ఉసిరికాయలు పై పైన వేగి లోపల వేగవు. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఉసిరికాయ లోపల వరకు కూడాను చాలా చక్కగా వేగిపోతుంది. ఉసిరికాయ ఎంత బాగా వేగితే మనకి పచ్చడి అంత రుచి ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇలా ఈ విధంగా ఉసిరికాయలను అటు ఇటు కలుపుకుంటూ రెండు వైపులా వేగేటట్టు వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోయేంత అవసరం లేదండి. ఇలా ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇట్లా వస్తే సరిపోతుంది. అదేవిధంగా మిగిలిన ఉసిరికాయలన్నీ కూడాను వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని ఒక డేషాలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా డేషాలో తీసుకున్నామంటే ఇందులోనే మనం పచ్చడి అంతా కూడాను చేసేసుకోవచ్చండి. ఇలా వేయించి పెట్టుకున్నటువంటి ఉసిరికాయల్లోకి ఉప్పు, కారం, పులుపుని ఎంత కొలతల్లో వేసుకోవాలనేది నేను ఈ గ్లాస్తో చూపిస్తాను. నేను తీసుకున్నటువంటి గ్లాసు గిద్దు ఉంటుందండి. నేను ఇక్కడ 3/4 వంతు వరకు సాల్ట్ని వేస్తున్నానండి. అదే లావు ఉప్పు తీసుకునే వాళ్ళకైతే గ్లాస్ పడుతుంది. అలానే ఒక గ్లాసు కారపొడి. నేను తీసుకున్న కారపొడి కారం కూడా కొంచెం మీడియంగా ఉందండి, అంత చప్పగా ఉండదు, మంటగానూ ఉండదు. అలానే ఒక గ్లాసు చింతపండు పులుసు. ఇవన్నీ వేసుకొని ఉప్పు, కారం, పులుపు అంతా కూడాను ఉసిరికాయలకి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారండి, ఇలా డ్రైగా వస్తుంది. అన్నీ కలుపుకున్న తర్వాత మనకి ఇలా అన్నీ కూడాను ఉసిరికాయకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, మనం ఇందాక డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోపు అంతా కూడా మాడిపోకుండా ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే 2 పెద్ద వెల్లుల్లిపాయలని ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అప్పుడు పసుపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఈ పోపు అంతా కూడాను బాగా వేగిపోయిన తర్వాత ముందుగా పెట్టుకున్నటువంటి పచ్చట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల ఆవపిండి, అలానే 2 టేబుల్ స్పూన్ల మెంతుపిండిని కూడా వేసుకొని తాలింపు, ఆవపిండి, మెంతుపిండి అన్నీ కూడాను పచ్చళ్ళలో కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్నా ఉంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. చూడండి, అన్నీ కలుపుకున్న తర్వాత పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ టైంలో మీకు కనుక కొంచెం సరిపోతే ఉప్పుని కానీ కారాన్ని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేసామంటే మనం ఎన్ని కేజీలు పచ్చడి అయినా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.